అందరికీ నమస్కారం. యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మనమైతే మాత్రం కొన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు మీరు ఎప్పుడు చూడనటువంటి రకాలను అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ ఇంకా చాలా మంచి ప్లాంట్స్ వస్తాయి స్టార్టింగ్ కంటే కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి జెరేనియం ప్లాంట్స్ అనమాట. వీటిల్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఆ కలర్స్ అన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునేసి అండ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పక్కనే హై పాయింట్స్ అని వస్తున్నాయి కామెంట్స్ దగ్గర, మర్చిపోకుండా ఆ హై పాయింట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. మన వీడియో ఇంకొంత ఎక్కువ మందికి అయితే వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అండ్ లైక్ చేయడం అసలు అయితే మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఈ ప్లాంట్స్ అయితే మాత్రం చూడండి. వీటిల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. అండ్ అదేవిధంగా నెక్స్ట్ కొన్ని రకాలు కూడా చూపిస్తాను మీకు. నాకు తెలిసి మీరు చాలా తక్కువ సార్లు చూస్తుంటారు ఆ మొక్కలు, కొంతమంది అసలు చూసుండరు. మన ప్రీవియస్ వీడియోలో కూడా, ఇప్పుడు కాదు లాస్ట్ టైం మనం బెంగళూరు వచ్చినప్పుడు కూడా కొన్ని వీడియోలు చూపించి కొన్ని ఫ్లవర్స్ చూపించాను. వాటిల్లో కొన్ని వచ్చి ఉంటాయి అనమాట. కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మరీ ఎండలో కాకుండా సెమీ ఇండోర్లో వచ్చేటువంటి మొక్కలు అనమాట. ఇవి నాటుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నాటుకోవాలి. ఈ మొక్కలు ఎలా నాటుకోవాలో కూడా నేను మీకు ఒక వీడియో తీసి పెట్టిన మన బయోలో ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఇండోర్ మొక్కలు ఎలా నాటుకోవాలో కూడా ఒక వీడియో తీసి ఒక ఇంకొక రెండు మూడు రోజుల్లో అయితే మీకు అయితే అప్లోడ్ చేస్తాను, మీకు యూస్ అవుతుంది. అండ్ ఇవేమో బ్లాక్ బెర్రీ ఫ్రూట్ అనమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వినుంటారు, బట్ చూసుండకపోవచ్చు చాలామంది ప్లాంట్ అయితే ఇదే అనమాట. ఈ బ్లాక్ బెర్రీ దీనికి కొంచెం ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, తీగ రకం అనమాట. అంటే తీగ కూడా కాదు, అలా అని చెప్పేసి మంచి చెట్టు రకం కూడా కాదు, రెండు మిక్స్డ్గా ఉంటుంది అనమాట. బాగుంటాయి ఫ్రూట్స్ అయితే మాత్రం. మనకి పల్లెటూర్లలో వేరే కాయలు అయితే ఉంటాయన్నమాట. అవి నాకు కూడా గట్టిగా ఐడియా లేవు. బ్లాక్ బెర్రీస్ టైపే రోడ్ల అంతా తిరుగుతూ ఉంటాం, వంగకాయలు అంటూ ఉంటారు అనమాట, అలాంటివి అనమాట. కానీ కానీ ఇవి చాలా బాగుంటాయి. ఇదేమో స్పాథోగ్లోటిస్ are ground orchid అని పిలుస్తారు అనమాట. మనం ఆర్చిడ్స్ లాస్ట్ టైం చూసాం కదా, దాంట్లో ఇదొక రకం అనమాట. ఇది నేను ముందు చూసి ఏంటి ఈత చెట్టు తాటి చెట్టు దీనికంటే ఇలా పూలు పూసాయని అయితే అనుకున్నాను వాస్తవం, బట్ చాలా బాగున్నాయి. ఇదేమో కోడి లెమన్ అంట. ఏం లేదు ఈ కోడి లెమన్ అంటే, బట్ నేను ఈ చెట్టు చూసిన తర్వాత కొంచెం షాక్ అయ్యానమాట, ఇదేంటి ఇలా ఉంది జర్మినేటెడ్ లాగా అని. బట్ నార్మల్ నిమ్మే, దీంట్లో సూది నిమ్మ టైపులో వస్తుందన్నమాట. కొంచెం పులుసు ఎక్కువగా ఉంటుందంట దీంట్లో, అదే దీనికి ఉండే స్పెషల్. బట్ ఆకులు చూసి నేను ముందు షాక్ అయిపోయాను, ఇదేంట్రా నాయన ఇలా చేశారు అనేసి. బట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. కొన్ని మొక్కలు నార్మల్గానే ఉన్నాయి, మళ్ళీ కొన్ని మొక్కలు మాత్రం ఈ విధంగా ఉన్నాయి. వాటర్ యాపిల్స్ మనందరికీ తెలిసిందే. దీంట్లో ఇది వైట్ అనమాట. మనం ఎక్కువగా పింక్ రెడ్ చూసుంటాం, వైట్ కూడా మీరు వీడియోస్లో అలా చూసుంటారు, బట్ ఇదే అనమాట. ఇదిగోండి ఇదేమో రెడ్, రెడ్లో కూడా ఇది జంబో కాదు, జస్ట్ నార్మల్. ఆ పైన రెడ్ ఉంది కాబట్టి అది రెడ్ అనమాట. మనం అది ఈజీగా నర్సరీలోకి వెళ్ళినప్పుడు కూడా గుర్తుపెట్టుకోవడానికి మనకి మంచి గుడ్డి గుర్తు అనమాట అదైతే మాత్రం. ఇది చూడండి వాటర్ రెడ్ యాపిల్. ఇవన్నీ జంబో కాదు, మీడియం సైజ్ అనమాట. ఇదిగోండి పైన మనకి రెడ్ ఆకులు కనిపిస్తూ ఉంటుంది. ఇలా రెడ్ కనిపిస్తుంది అంటే అది రెడ్. వైట్ ఇదిగోండి వైట్ వాటర్ యాపిల్స్. ఆ వైట్కి అంతా చూడండి పైన ఎలా ఉందో వైట్ కలర్లో ఉంది ఆ వచ్చే చిగుర్లు. ఆ చిగుర్లు పట్టేసి మనమైతే మాత్రం అర్థం చేసుకోవచ్చు అనమాట, ఓకే అది వైట్ అనేసి.
చూసారా ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి. ఇంకా మనం ముందు ముందు ఇంకొన్ని రకాలు చూద్దాం. అండ్ మర్చిపోకుండా వీడియోని అయితే సబ్స్క్రైబ్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట బెల్ ఉంటుంది కదా, దాన్ని కొట్టి పక్కన పెట్టేసుకోండి. మీకు ఈ టైంకి మన వీడియోలు పంపిస్తూ ఉంటుంది. అండ్ చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వందకు తొంభై మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. బట్ పర్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా హ్యాపీ అనమాట. నేను ఇది వచ్చేసి కొడుకా పులి అంట. కొడుకా పులి అనగా అసలు మీకు అది చూడగానే అర్థమైపోయి ఉంటుంది, సీమ చింతకాయలు అనేసి. చాలామంది తినే ఉంటారు ఈ సీమ చింతకాయలు. దాంట్లోనే వీళ్ళు దీన్ని కొడుకా పులి అని పిలుస్తున్నారు అంతే. అండ్ ఇవేమో యాంతూరియం మొక్కలు అనమాట. యాక్చువల్గా యాంతూరియంలో కొన్ని కలర్స్ ఉంటాయి, ఇప్పుడు కొత్తగా ఇంకొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చారంట. దీంట్లోనే కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ యాంతూరియంస్ గురించి కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అవి అయితే ఇక్కడ చెప్పలేను. అవన్నీ కూడా మన ప్రైమ్ ఛానల్లో రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వీడియో తీసి పెడతాను ఈ యాంతూరియంస్ గురించి, పీస్ లిల్లీస్ గురించి. సో మర్చిపోకుండా వీడియో అయితే చూడండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు జాయిన్ అవ్వండి, ఎందుకంటే మీకు చాలా యూస్ఫుల్ థింగ్స్ అయితే అక్కడ చెప్తూ ఉంటాను. అండ్ అదేవిధంగా తొందరలో గివ్ అవేస్ కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను ప్రైమ్ మెంబర్స్ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం అమౌంట్ కట్టి జాయిన్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఫ్రీగానే మొక్కలు పంపించడం, జస్ట్ డెలివరీ ఛార్జెస్ తీసుకొని రిమైనింగ్ అంతా ఫ్రీగా మొక్కలు మనకి అవైలబిలిటీ ఉండే మొక్కలన్నీ తీసి పంపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నర్సరీ విజిట్ చేసినప్పుడు ఒకటి రెండు మొక్కలు తీసుకుంటాను వాళ్ళ దగ్గర నుంచి, ఆ మొక్కలు అయితే మీకు పంపిద్దామని అనుకుంటున్నాను. సో అది తొందరలోనే స్టార్ట్ చేస్తాను అనమాట. ఈలోపు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అక్కడైతే జాయిన్ అవ్వండి. చూసారా ఈ యాంతూరియం మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఈ యాంతూరియం కూడా చాలా విధిగా కొనుక్కెళ్తారనమాట. ఇక్కడికి ఉండేటువంటి జన వచ్చేటువంటి నర్సరీ వాళ్ళు అయితే మాత్రం అదే పనిగా కొనుక్కొని వెళ్తారు, అంత ఎక్కువ డిమాండ్ ఉంటుందంట యాంతూరియంకి. కాకపోతే ఇది కొంచెం కాస్ట్లీగా ఉండేటువంటి మొక్కలు అనమాట. వీళ్ళు ఇక్కడ కొనేటప్పుడు నాలుగు వందల యాభై ఐదు వందలు పెట్టి కొంటారు చిన్న పాట్స్ని. కొంతమంది కొన్ని కొన్ని దగ్గర ఆరు వందలు ఏడు వందలు కూడా పెట్టుకుంటారు. బట్ వీళ్ళు వచ్చి అమ్ముకునేసరికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అలా అమ్మాల్సి వస్తుంది అనమాట. వీళ్ళల్లో ఇంకా లో క్వాలిటీ కూడా ఉన్నాయి, ఇంకా తక్కువకే వచ్చేటివి కూడా ఉన్నాయి. అండ్ ఇంకొన్ని ఎక్కువ కాస్ట్ పెద్ద పెద్ద పాట్స్లో కూడా ఉండేటివి ఉన్నాయన్నమాట. మనం దేన్ని తప్పు పట్టలేము, ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్, ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కాబట్టి. ఈ రెడ్ చూడండి ఎంత బాగుందో. తొందరలోనే మీరందరూ నన్ను ఎంతోమంది అడిగారు, పల్లం వెంకన్న నర్సరీ అండ్ సత్య సత్యదేవ నర్సరీలు చూపించండి, మీరు ఎన్నిసార్లు వెళ్ళినా ఇవి మాత్రం చూపించట్లేదు నాకు అనేసి. సో ఖచ్చితంగా మరి కొ మరో వారంలో అయితే మాత్రం వెళ్ళబోతున్నాను. వాళ్ళతో మాట్లాడారనమాట, వచ్చి రమ్మని చెప్పారు, వీడియో తీసుకోమని చెప్పారు. సో వెంటనే వెళ్ళేసి అక్కడ ఉండేటువంటి చెట్లు మొత్తం కూడా మీకు చూపిస్తాను నేను ఖచ్చితంగా. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, కార్నేషన్ ప్లాంట్ చాలా బాగుంటాయి అన్నమాట. వీటిల్లో కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి. రకాలంటే కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వైట్, ఇంతకుముందు ఒక ఎల్లోయిష్ బ్రౌన్ టైప్లో ఒకటి చూసారు, దీంట్లోనే రెడ్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం అవి కూడా. ఇక్కడ చూడండి వైలెట్లు ఎంత బాగున్నాయో, ఇక్కడ ఇవి బ్రౌన్ చూడండి. నా కలర్స్ దగ్గర కొంచెం నేను కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట, ఇన్ని సంవత్సరాలు వచ్చిన కలర్స్ సరిగ్గా ఐడెంటిఫై చేయలేను. ఈ పింక్ చాలా బాగున్నాయి ఇవి కూడా.
ఇంకా కొత్త రకాలు నాకు తెలిసి చాలా తక్కువ మంది చూస్తుంటారు. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కొత్త రకాలు చూపిస్తాను మీకు. ఇదేమో సిలోషియా ప్లాంట్ అంట. యాక్చువల్గా వీటి నేమ్స్ ఏంటి అంటే ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క విధంగా చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి నోరు తిరిగే విధంగా పేర్లు పెట్టేసుకున్నారు వీటికి. అంబ్రిల్లా అనేసి, white umbrella, yellow umbrella, pink umbrella, green umbrella అని ఇలా అని చెప్పేసి పిరమిడ్స్ అనేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకున్నారు అనమాట. యాక్చువల్గా నేను గూగుల్లో కొట్టినప్పుడు నాకు వచ్చిన నేమ్స్ మీకు ఇక్కడ ఇస్తున్నాను, ఎందుకంటే ఒరిజినల్ నేమ్స్ మీకు గుర్తుంటాయని చెప్పేసి. అంటే ఇక్కడ చూడండి ఇంకో రకమైన మొక్క, ఇది వచ్చేసి సాల్వియా ప్లాంట్స్ అంటారు వీటిని. ఇవి కూడా అంటే మనకి బెలూన్స్ వస్తాయి కదా, ఆ బెలూన్స్ బెలూన్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది. బట్ ఇవి కొంచెం సీజనల్ ప్లాంట్ అనమాట. ఇదేమో marigold type, but marigold అయితే కాదు. ఇది కూడా ఒక రకమైన షో మొక్క అనమాట. పొద్దుతిరుగుడులు అయితే మాత్రం రావంట, వచ్చినా కానీ చాలా చిన్న చిన్నవి తక్కువ తక్కువగా వస్తాయి అనేది చెప్తున్నారు. కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు అంటున్నారు. ఇదేమో ల్యాంటనా ట్రా ట్రైలింగ్ అనేసి కొత్త రకం మొక్క అనమాట. మనం పల్లెటూర్లలో మీరు గమనించారు కదా, వంగకాయలు అని ఉంటాయి అనమాట. అవి వంకాయలు కాదు, బ్రింజల్స్ కాదు, వంగ చెట్లు అని కొన్ని ఉంటాయి అనమాట. దానికి ఫ్రూటింగ్ కూడా ఉంటుంది. ఆ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి నాకు ఇది చూడడానికి. చెట్టు కూడా ఇది చూడండి, మాస్ రోజ్ అంటారు దీన్ని. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. దీంట్లో మనకి హ్యాంగింగ్ టైప్ కూడా వస్తుందన్నమాట. హ్యాంగింగ్ టైప్ కూడా మీకు చూపిస్తాను అదేవిధంగా. అండ్ ఇక్కడ కొన్ని రకాల మనకి కోకోనట్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి మలేషియన్ గ్రీన్ డ్రాఫ్ అనమాట. జస్ట్ రెండు అడుగుల్లోనే కాయలు కాస్తుంది. రెండు నుంచి మూడు అడుగుల్లోనే, రెండున్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల మీకు కాపు వస్తుంది. అంతకంటే ఎక్కువ హైట్ పెరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి బెగోనియా డ్రూపింగ్ అంటారు దీన్ని. ఇది కూడా చాలా బాగుంటాయి మొక్కలు, మంచివి. ఆ టెంకాయ మొక్కలు మాత్రం చాలా కాస్ట్లీ మొక్కలు, బట్ మీకు చాలా కింద టూ టు త్రీ ఫీట్స్లో మీకు ఫ్రూటింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి అవి కూడా. కాస్ట్ కూడా అరౌండ్ వచ్చేసి ఒక్కొక్క చెట్టు వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అయితే పడుతుంది అవి. ఆ టైప్ మలేషియన్ టైప్ అయితే కొన్ని దగ్గర ఐదు వందలకు ఆరు వందలు కూడా వస్తుంది, బట్ అది లో క్వాలిటీ అనమాట, టైం పడుతుంది. ఇది చూసారా, గ్లోక్సీనియా అంటారు దీన్ని. అండ్ ఇవేమో మీకు అందరికి బాగా తెలిసినవే అనమాట, మనం ప్రతిసారి చూపిస్తూనే ఉన్నాం వీటిని. అండ్ ఇవిగోండి, ఇవి మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చూసాం కొన్ని కలర్స్. ఇక్కడ ఇంకొన్ని కలర్స్ ఎక్స్ట్రా కలర్స్ ఉండేసరికి ఇక్కడ వేరే నర్సరీలో చూసాను ఇవి. సో అందుకని చెప్పేసి ఈ నర్సరీలో కూడా కొన్ని మీకు నేనైతే చూపిస్తున్నాను. ఇంకా నీకు మీ అంటే ఇంకా మీకు నెక్స్ట్ ఏ వీడియోలు కావాలి, I mean A flowering చూడాలనుకుంటున్నారు, ఏ ఫ్రూటింగ్ చూడాలనుకుంటున్నారు, పోనీ ఏ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా గార్డెనింగ్ విషయంలో, ప్లాంటింగ్ విషయంలో, సాయిల్ మిక్స్ విషయంలో, ఆర్ ఎనీథింగ్ గార్డెనింగ్ సంబంధించినటువంటి ఏదైనా సరే మీరు నాకు కింద మెన్షన్ చేయండి ఆ డౌట్స్. నేను అవన్నీ కొన్ని కొన్ని నోట్ చేసుకుంటూ వచ్చాను ఇప్పటి వరకు. ఇంకొక పది పదిహేను క్వశ్చన్లు అవగానే మొత్తానికి కలిపి ఒక వీడియోలాగా తీసి మీకు అందరికి కూడా అందిస్తాను అనమాట, మర్చిపోకుండా. చూసారా ఇవి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, సూపర్. అదేవిధంగా ఇప్పుడు ఇంకో రకం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెపోర్మియా అంటారు అనమాట. దీని ఫ్రూ ఫ్లవరింగే అది కూడా ఆ విధంగా తీగలు తీగలు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇదేమో ఫాల్స్ హీథర్ అంటారనమాట.
ఇవి వీటిని అదేవిధంగా రైన్ లిల్లీస్ అని కూడా పిలిచే వాళ్ళు ఉన్నారు. వర్షాలు పడ్డప్పుడు, వాటర్ పడ్డప్పుడు మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. ఇది కూడా చెట్టు రకం కాదు, తీగ రకం అంటా కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా ఇవన్నీ మీరు ఇందాక చూసారు. అండ్ ఇవేమో జినియా మొక్కలు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. మీకు అందరికీ తెలిసే ఉంటుంది డాలియా, జినియా ఇవి రెండు కొంచెం నార్మల్గా అంటే సేమ్గా సిమిలర్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా జినియా మొక్కలు. జినియా మొక్కల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది కూడా కొంచెం క్లైమేట్ మరీ ఎండ ఎక్కువైందంటే దెబ్బకు చచ్చి ఊరుకుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఇవన్నీ పోతే ఏమో ఇంకా లోటస్ అనమాట, కలువ పువ్వులు చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చిన్న చిన్న పాట్స్లోనే ఇస్తున్నారు అనమాట. అండ్ పోతే ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను చూడండి కొన్ని. ఇది వచ్చేసి యాగ్లోనెమా నాలుగు వందల యాభై రూపాయలు పడితే పడుతుందంట ఇది ఒక్కొక్క మొక్క అయితే మాత్రం. అండ్ ఇవి చూడండి, ఇది వచ్చేసి క్రేపర్ అనమాట. ఇదిగోండి మా ఆల్మండా క్రేపర్ టైప్లోనే ఇది ఒక రకం అనమాట, మ్యాండలీస్. ఇది ఇక్కడ ఏదో ఉంది చూద్దాం. ఓహో సేల్ అంటే కొనడానికి అనమాట. ఇదేమో twelve size C C plant, I mean G G plant, జామీ పైకస్ వెయ్యి రూపాయలు అయితే పడుతుంది, బ్లాక్ ఇది. అంటే నేను తొందరలో దీని గురించి ఒక షాకింగ్ విషయాలు అయితే చెప్పబోతున్నాను మీకు. ఈ ఇటువంటి ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం అని చెప్పే మొక్కల గురించి, అది కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇదేమో జీజీ ప్లాంట్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు బ్లాక్ అనమాట, చిన్న size pot, twelve size pot అనమాట. ఇక్కడ ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మనం అయితే ఇప్పుడు చూద్దాం. ఇవి వచ్చేసి ఆర్చిడ్స్, మనం ఇందాక చూసాం కదా ఒక రకం, ఇది ఒక రకమైన ఆర్చిడ్స్. ఇవేమో ఎయిట్ సైజ్ జీజీ ప్లాంట్, ఇదేమో ఆర్చిడ్స్ అనమాట. మనం ఇందాక చూసాం కదా ముందు అలా టెంకాయ చెట్ల టైప్లో, ఆ ఆర్చిడ్స్ కాకుండా ఇది ఇంకొక రకమైన ఆర్చిడ్స్ ఉంటాయి. ఇవి నేను మీ ప్రీవియస్ చూపించాను, అవి చూపించలేదు, అందుకని చెప్పేసి రెండు కంపేర్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇదేమో eight size G G plant green అనమాట, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదేమో four fifty, three step lucky bamboos అనమాట. త్రీ స్టెప్ కంటే ఇంకా కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఇదేమో ఎయిట్ ఫిఫ్టీ పెద్దవి అనమాట, ఇంకా చాలా పెద్దవి, అది చుట్టూ చుట్టుకొని చుట్టుకొని పైకి వస్తాయి. ఇదేమో ఫిలోడెండ్రమ్ అనమాట, రెండు వందల యాభై రూపాయలు, ఎయిట్ సైజ్ పాట్ అనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవన్నీ కూడా ఇండోర్ కంప్లీట్గా మీరు ఇంట్లో పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ అయ్యేటువంటి మొక్కలు అనమాట. బయట అనేది కొంచెం కష్టం. ఇవి చూడండి బోన్సాయి అనమాట, బోన్సాయి చెట్లు ఐదు వందల రూపాయలు, చాలా బాగుంటాయి బోన్సాయి మొక్కలు. అసలు కింద చూడండి ఎంత బాగున్నాయి, మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇదేమో నాలుగు వందల యాభై రూపాయలు, మంచి ఆక్సిజన్ ప్లాంట్స్, ఇంట్లో పెట్టుకోవడానికి మంచి ప్రిఫరబుల్ ప్లాంట్స్ అనమాట ఇవన్నీ అయితే మాత్రం చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి అసలు. అండ్ ఇవేమో పామ్స్ అంట, రెండు వందల రూపాయల యొక్క పామ్స్. ఇవి పెద్దవైతే చాలా మంచి లుక్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా ఇవన్నీ కూడా. ఇంక ఇది కూడా జీజీ ప్లాంటే అనమాట, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది కూడా జామి పైకస్, ఇవి కూడా చిన్న చిన్న పాట్స్ అనమాట, వన్ ఫిఫ్టీ రూపీస్ చిన్న చిన్న పాట్స్ అనమాట ఇవి.
అండ్ ఇక్కడ ఇంకా కొన్ని సెక్లాన్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా బ్లాక్ చిన్నవి ఉన్నాయి చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్. అదే G J plant black one fifty rupees అనమాట, చిన్న చిన్నవి. అండ్ అదేవిధంగా ఇక్కడ యాంథోరియమ్స్ కూడా ఉన్నాయి. ఇవి కొన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. అందుకని ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను మీకు డిఫరెంట్ కలర్స్. చూసారా ఇవన్నీ, ఇదిగోండి. దీంట్లో ఇదంతా కొత్తగా వచ్చిన కలరింగ్ అంట, ఈ ఇప్పుడు మేము చూసేటువంటి ఈ కలరు. అండ్ ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసినవి జినియా ఫ్లవర్స్, మనం ఇందాక ఆల్రెడీ స్టార్టింగ్ చూసామన్నమాట. వాటిలో ఇంకొన్ని కలర్స్ ఎక్స్ట్రా కలర్స్ ఇక్కడ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవి కూడా చూపిస్తున్నాను మీకు. అంటే యాక్చువల్గా ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క దగ్గరగా ఉంటాయి. ఇంకా అడ్రస్ అడ్రస్ అని అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఇది బెంగళూరు నుంచి హొసూరుకి వెళ్ళాలి. హొసూరు నుంచి డెక్కన్ కొట్టై వెళ్ళి, డెక్కన్ కొట్టై నుంచి అగల కొట్టై వెళ్తే అగల కొట్టైలో కొన్ని వందల నర్సరీలు ఉంటాయి. మీరు ఏ నర్సరీకి వెళ్ళినా సరే ఇవి ఉంటాయి. లేదు అంటే ఏఎస్ఆర్ నర్సరీ అని ఒకటి ఉంటుంది. ఆ ఏఎస్ఆర్ నర్సరీలోకి వెళ్ళారు అంటే పక్కన రోడ్డు పక్కనే ఉంటుంది. మీకు అనేక రకాల మొక్కలు అయితే దొరుకుతాయి అన్నమాట. ఇంకెంతకడికి చెప్పాలి అంటే ఇంక నేను ఇంక మీకు ఏమీ చెప్పలేను. ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను కొన్ని దగ్గర, కానీ మీరు అగైన్ అగైన్ అడుగుతున్నారు. బట్ మీరు అడ్రస్ తెలుసుకున్నా కానీ మీరు ఏ నర్సరీకి వెళ్ళినా ఒకటే. మీరు అడ్రస్ నర్సరీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏ నర్సరీకి వెళ్ళినా కానీ అవే రకమైన రేట్లు ఉంటాయి. ఇవేమో పెప్పర్ అనమాట, అదే మనకి మిరియాలు ఉంటాయి కదా, ఆ మిరియాల చెట్లు. కాబట్టి నర్సరీ అడ్రస్ విషయమేం కాదు, మీరు ఏ నర్సరీకి వెళ్ళినా కానీ అన్నీ అవే రేట్లు ఉంటాయి. ఇవి అంతా ఒక సిండికేట్ టైప్ అనమాట. అందరూ ఒకే రేట్లు ఫిక్స్ చేసుకోవాలి, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకోవడానికి కుదరదు. ఇంకా రేటు కంటే తగ్గించే వాళ్ళు తప్పితే పెంచి ఇవ్వడానికి కుదరదు అనమాట ఏవైనా సరే. అండ్ ఇవన్నీ కూడా డాలియా అనమాట. డాలియాలో ఇది కొత్త రకం, I mean ఈ విధంగా లీవ్స్ అనేటివి అవి కొంచెం గ్రీనిష్లో ఉంటుంది. ఇది ఒక కొత్త రకం అనమాట. సో ఇదనమాట మన వీడియో అయితే మాత్రం ఇప్పటి వరకు. అండ్ అడ్రస్ అయితే అది వెళ్ళడానికి కొంచెం కష్టమే అనమాట. ఎందుకంటే అది ఏమి రాజమండ్రి కడియం లాగా మెయిన్ హైవేలో ఆనుకొని మనం ఏదన్నా రెగ్యులర్గా వెళ్ళే ఊర్ల పక్కన అయితే ఉండదు. చాలా లోతట్టు ప్రాంతం, చాలా కొండ ప్రాంతం, వెళ్ళాలి అంటే కష్టం. ఓన్లీ ఇలా నర్సరీ వాళ్ళే వెళ్ళి తీసుకురాగలుగుతారు. మనం సపరేట్గా వెళ్ళాలంటే చాలా డబుల్ ట్రిపుల్ ఖర్చు అయిపోతుంది. కాబట్టి అది కొంచెం చూసుకొని ఆలోచించుకొని వెళ్ళండి. మీరు ఒకసారి గూగుల్లో కొట్టండి అగల కొట్టాయని వచ్చేస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఇదనమాట వీడియో అయితే మాత్రం. ఇవన్నీ కూడా చామంతి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేస్ అనమాట. ఇదంతా కూడా కొన్ని దాదాపుగా ఇరవై వేల ముప్పై వేల మొక్కలు ఉంటాయి ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి. వీటిలలో మళ్ళీ వీళ్ళు గ్రేడింగ్ లాగా ఏ రోజుకి ఆ రోజు బాగా ఫ్లవరింగ్ వచ్చినవన్నీ పక్కన పెడతారు. ఇక నర్సరీ వాళ్ళు వచ్చేసి వాటిని కొనుక్కెళ్తారు అనమాట, కావాల్సిన అంటే ఎవరికి ఎంత కావాలో అంతవరకు. అండ్ ఈరోజు మన వీడియో అయితే ఇది. అండ్ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీకు ఏం నచ్చింది ఏం నచ్చలేదో నాకు కింద మెన్షన్ చేయండి. అప్పుడే నేను కరెక్ట్ చేసుకొని నేను కొంచెం బెటర్ వర్షన్ మీకు ఇవ్వగలను. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కింద హై పాయింట్స్ ఇవ్వండి. అంటే హెచ్డీలో పెట్టుకొని చూడండి వీడియోని. Bye bye.